మానేరు వాగు ఉధృతి గంట గంటకు పెరిగిపోతుంది. ఎగువ ప్రాంతంలో భారీ వర్షం కురుస్తుంది. దీంతో వరద కూడా మొత్తం కూడా మానేరు వాగుకు చేరుకుంటుంది. ఇప్పటికే ఎగువ మానేరు గరిష్ట స్థాయికి నీటి మట్టం చేరుకున్న కారణంగా పైనుంచి ఎనభై వేల క్యూసెక్ల నీరు వస్తుంది. అదేవిధంగా కిందికి కూడా ఎనభై వేల క్యూసెక్ను దిగువకు వదిలిపెట్టారు. నిన్న ఇదే ప్రాంతంలో ఒక ఐదుగురు రైతులు వ్యవసాయ పనుల కోసం కూడా వాగుకు వెళ్ళారు. అప్పటికే మళ్ళీ ఇటు వచ్చే క్రమంలో భారీగా వరద నీరు వచ్చింది. దీంతో ఐదుగురు రైతులు అక్కడే చిక్కుకున్నారు. సుమారుగా ఇరవై నాలుగు గంటల పాటు కూడా రైతులు అక్కడే ఉన్నారు, రాలేకపోతున్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా వారిని తీసుకోవడానికి తీవ్రమైన ప్రయత్నం చేసింది. కానీ భారీ వరద కారణంగా ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా అక్కడికి చేరు చేరుకోలేకపోయింది. ఈ క్రమంలోనే అధికారులు డ్రోన్ల ద్వారా కూడా రైతులకు ఆహారాన్ని అందించారు. ఇంతకుముందు ఆహారాన్ని అందించారు, మళ్ళీ కూడా ఆహారాన్ని కూడా అందిస్తున్నారు. అయితే ఈ ఐదు రైతులకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. క్షేమంగా అక్కడి నుంచి తీసుకురావాలి. ఎందుకంటే అక్కడ సుమారుగా ఇరవై నాలుగు గంటల పాటు వర్షం కురుస్తుంది. అక్కడ నిద్ర లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా ఆరోగ్యం ఎలా ఉంటుందని చెప్పి ఆందోళన చెందుతున్నారు. మనం ఒకసారి విజువల్స్ కూడా చూడొచ్చు కూడా. డ్రోన్ ద్వారా ఇప్పటికే ఆహారాన్ని అందించి మళ్ళీ బ్యాక్ వస్తుంది డ్రోన్. దీంతో కూడా అధికారులు మాత్రం క్షేమంగా తీసుకొస్తామని చెబుతున్నారు. ఇప్పటికి కూడా ఆర్మీకి సంబంధించిన ఆర్మీ అధికారులకు సమాచారం అందించారు రాష్ట్ర ప్రభుత్వం. కానీ భారీగా వర్షం కురుస్తున్న కారణంగా ఆర్మీ హెలికాప్టర్ కూడా వచ్చే అవకాశం లేదు. ఆయన దీని దీని కారణంగా కుటుంబ సభ్యులైతే ఆందోళన కూడా చెందుతున్నారు. ఎప్పటికప్పుడు కూడా ఉన్నతాధికారులు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అంటే ఇరవై నాలుగు గంటల పాటు కూడా అక్కడే ఉన్న కారణంగా ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులు వచ్చి వాళ్ళు కూడా బిక్కు బిక్కుమని కూడా జీవించే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఎడతెరపు లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో వరద ఉధృతి అయితే పెరిగిపోతుంది. కాబట్టి మరి వారిని ఏ విధంగా తీసుకురావాలో అర్థమైతే కావట్లేదు. వాళ్ళకి అనారోగ్య సమస్యలు లేకుండా ప్రస్తుతానికైతే డ్రోన్ల ద్వారా ఆహారాన్ని కూడా అందిస్తున్నారు. అంతేకాకుండా ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తున్నారు. ఏ చిన్నపాటి సమస్య వచ్చినా కూడా డ్రోన్ ద్వారా కూడా మందులు లేదంటే అవి కూడా పంపేందుకు సిద్ధంగా ఉన్నారు చెప్తున్నారు. మొత్తానికి ఇప్పటికీ ఐదు రైతులు మాత్రం ఇంకా అక్కడే వాగు బ్యాక్ సైడ్ చిక్కుకున్నారు. వారు రావడానికి కొంత సమయం అయితే కనబడుతుంది. ఒక పశువుల కాపరి నిన్న కొట్టుకొని గల్లంతైన అతను ఆచూకీ లభించలేదు. ప్రవీణ్ అనే వ్యక్తిని మాత్రం నిన్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రక్షించింది. మొత్తానికి గంట గంట కూడా వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో స్థానిక ప్రజలు భయంతో ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, టీవీ నైన్, గంభీరావుపేట.